Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం కట్ బజ్జితయారీ విధానం నేర్చుకుందామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మా ఛానల్. ముందుగా మనము ఇలా బజ్జీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఉదయం చేసింటాము, ఈవినింగ్ కల్లా వేస్ట్ అవుతాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం కట్ బజ్జీ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా చాలా ఇష్టంగా పిల్లలు కానీ పెద్దలు కానీ తింటారు. ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుందాము. అన్నిటిని అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఆ ము చిన్న చిన్న బజ్జీల ముక్కల్ని వేసుకొని మనం రోస్ట్గా వేయించుకోవాలి. మనకి ఇలా ఈ కలర్లో వస్తే సరిపోతుందండి, బాగా రోస్ట్గా అవుతుంది రెడ్గా అయితే. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతావన్నీ అలాగనే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటే మనకు బాగా రోస్ట్గా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లోకి వచ్చేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం అండి, కారం కూడా చిటికెడు వేసుకుందాము. తర్వాత వచ్చేసి పప్పుల పొడి, ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పప్పుల పొడి కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి గరం మసాలా, గరం మసాలా కూడా వచ్చేసి ఒక సగం స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి అన్నీ బాగా కలుపుకోవాలి. అన్నీ వేసాం కదా, ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. కట్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.